SADGURU PHULAJI బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. బాబాగారు ఆత్మజ్ఞానాన్ని అందరికీ బోధిస్తారు. దేవ పహావయాషి గేలో మాఝా మీచ్ దేవజాలో అంటారు బాబాగారు. నాలోని ఆత్మదేవుడిని నేను దర్శించాను, అందుకే మీరు నన్ను దేవుడిని అంటున్నారు. కానీ నాకు మీరందరూ కూడా దేవుళ్ళుగా కనబడుతున్నారు. అలనాటి రాముడు కూడా గురుదేవులైన వశిష్ఠుని ఆశీర్వాదంతో శక్తిపాతమై కుండలిని శక్తి జాగృతమైన తర్వాత రాముడిలో పరిపూర్ణమైన మార్పు వచ్చింది. ధ్యానంలో కళ్ళు మూసుకుపోయి తనని తాను మర్చిపోయి బ్రహ్మరూపంలో లీనమయ్యాడు. ఆ తర్వాత కళ్ళు తెరిచి అహం బ్రహ్మస్మి అంటూ అందరిలో ఆత్మను దర్శించగలిగాడు శ్రీరాముడు. ఈ ధ్యాన మార్గం ఈనాటిది కాదు, ఆది అనాది నుండి వస్తుంది. అదే నేను మీకు చూపెడుతున్నాను అంటారు బాబాగారు. ఈ జ్ఞానం నా ప్రాణం. ఈ జ్ఞానాన్ని అందరూ ప్రచారం చేస్తూ జ్ఞానజ్యోతులను వెలిగించండి. ఆ మహాదేవుడు ఎక్కడో లేడు, మీ కళ్ళ ముందే ఉన్నాడు. మీరు అనుకున్నది ఎలా నెరవేరుతుందో ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ ఆత్మయే మీ సంకల్పం ద్వారా మీ కోరికలను నెరవేరుస్తుంది అంటారు బాబాగారు. పతంజలి యోగ దర్శన గ్రంథంలో ఈ ధ్యానం గురించి వివరించబడి ఉంది. హనుమంతుడి వలె అంతటి శక్తి దాగి ఉంది మనిషిలో. మనము ధ్యానం ద్వారా పొందవచ్చును. బాబావారు అంటారు, తీవ్ర వైరాగ్యం వల్ల నాలో యోగశక్తి ప్రాప్తించింది. మలంగి తపోభూమి, గుట్టపై ధ్యాన స్థలము, ఈ సమాధి మందిరము ఆ దేవుడు నాకు చూపించిన పుణ్యక్షేత్రాలు. ఇక్కడ విమానాలు దిగుతాయి అన్నారు బాబాగారు. మహాత్ములు సమాధి అయినా కూడా వారి ఆత్మజ్యోతులు అమరమై ఉండి భక్తుల కోరికలు కల్పవృక్షం వలె తీరుస్తుంటాయి. ఇన్ని వేల జనులు ఇక్కడికి వస్తున్నారంటే ఆ పరమాత్మను ఎవరైతే దృఢమైన విశ్వాసంతో స్మరిస్తారో, ధ్యానిస్తారో అటువంటి వారికి ఆత్మరూపంలో కృష్ణుడి వలె వారికి నా దర్శనం కలుగుతుంది అంటారు బాబాగారు. గణపతి అనగా ఆది నుండి మూలాధార స్థానాన్ని శరీరంలో ఉన్న గణపతిగా వర్ణించారు మహాత్ములు. నాశవంతమైన ఈ దేహాన్ని శాశ్వతమని తలచకండి. స్త్రీ ధర్మాన్ని పాటించాలి. నీతి నియమాలను ఆచరిస్తూ జీవితంలో లక్ష్మణ రేఖను అధిగమించకుండా మన భారతీయ సంస్కృతిని, సంస్కారంను మరవకుండా ఆచరించగలగాలి. ఆపన్ రాహతో జాగావి చాచే నామాచ్ రాహితే. పిల్లల మనోగతం అర్థం చేసుకుని పెద్దల గౌరవంను నిలబెట్టుకోండి. వారు చెప్పేది అర్థం చేసుకొని వాస్తవాన్ని గ్రహించి చిన్న పెద్దలకు మర్యాదనివ్వండి అంటారు బాబాగారు. జైసీ కర్మ కరావే తైసీ ఫల్ దేతో ఈశ్వర. అంటే నువ్వు ఎలాంటి కర్మలు చేస్తావో అలాంటి ఫలితాలే ఇస్తాడు ఆ భగవంతుడు. ఇంట్లో దేవుళ్ళు మీరే, ఊరిలోని దేవుళ్ళు మీరే, దేహంలోని దేవుళ్ళు మీరే. కానీ మనలను మనం మర్చిపోయాము, మనలోని ఆత్మను మర్చిపోయాము. మానవుడు మహాత్ముల రూపంలో ఉండి మనకు మార్గదర్శనం చేస్తారు. మనిషే న్యాయం చేసేది, మనిషే సహాయం చేసేది, డాక్టర్ మనిషే ఆరోగ్యాన్ని పరీక్షించేది. మనలో కపటం ఉంచకుండా, చాడీలు చెప్పకుండా, ఈర్ష్యను వదిలి ద్వేషాన్ని ప్రక్కన పెడితే అప్పుడే మీరు దేవుళ్ళు అవుతారు. దైవగుణాలు అలవడతాయి. ఈ జ్ఞానం విశ్వంను చైతన్యం చేస్తుంది. అంతటా నేనై ఉన్నాను. ఇది మానవ ఆత్మజ్ఞాన బోధ. ఈ జ్ఞానం ఈనాటిది కాదు అంటారు బాబాగారు. బాల్యం నుండి వృద్ధాప్యం వరకు మనం వచ్చింది ఎక్కడ నుండి, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి, మన కర్తవ్యం ఏమిటి, మనం చేయవలసినది ఏమిటి, దీని గురించి పూర్తిగా బోధిస్తున్నారు బాబాగారు. ఆత్మ ఎవరిలో లేదు, చిన్న జీవరాశి నుండి మానవుల వరకు అందరిలో ఉండి నడిపిస్తుంది. అదే ఆత్మశక్తి ఈ సృష్టిని నడిపిస్తుంది. సైంటిస్టులు ఏదైతే శోధిస్తున్నారో అదే ఈ ధ్యానంతోనే కదా. అంతెందుకు, మనం తినడం, నిద్రించడం, పనిచేయడం ఇవన్నీ ధ్యానమే కదా. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా గౌరవించాలి, ఇవన్నీ మనిషి ఏకాగ్రతతోనే కదా తెలుసుకుంటున్నాడు. ఇవన్నీ చేయడానికి ఏ పూజలు అవసరం లేదు కదా. వీటన్నింటి కేంద్రం మన శిరస్సులోని మెదడు కదా. దానిపై దృష్టి సారించినంతనే మనం ఎలా చేయవలనో అది సంకేతం ఇస్తుంది. స్వప్నాలలో సందేశం ఇచ్చి ఔషధంను వ్యాధికి తీసుకోవాలని చెప్తుంది. ఇదంతా ఆలోచనతోనే కదా. అలనాడు ఋషులు ఇదే చేశారు, ధ్యానం చేసి సాధించారు, గ్రంథాలలో లిఖితమై ఉంచారు. బాబావారు అంటారు, నేను కూడా ఈ ధ్యానశక్తి ద్వారానే కదా ఈ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నాను. సంతు మహాత్ములు ఎవరు హింస చేయమని చెప్పరు. బాబావారు అంటారు, మా తాత ముత్తాతలు పాపాలు చేశారని నేను అదే చేశాను. కానీ నాకు యోగస్థితి ప్రాప్తించిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే ఇదంతా పాపమని. అందుకే మీరు ఆ పాపాలు చేయకండి అని చెప్తున్నాను. మూర్తి పూజలు చేస్తూ కూర్చోకండి. కష్టపడి పని చేయడం దేనికి మరి?
కూర్చున్న దగ్గరనే అన్నీ ఇస్తాడు. మనం పూజించే దేవుడు కదా. మనలోని ఆత్మదేవుణ్ణి మరిపించారు. మనల్ని నడిపించేదెవరు? మనలో ఆత్మ లేకుంటే నడవగలమా? మనము పూజించే దేవుళ్ళందరూ మనలోనే దాగి ఉన్నారు అంటూ బాబాగారు బోధిస్తారు. జై సద్గురు ఫులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
क्या होता, मैं पूरा घुमा घुमा, लेकिन ये मंदिर से बाहर आके निकला तो ये झोपड़ी में मैं घुस गया। इसका मतलब है अपन देखो अपने को, अपन देखो अपने को, मैं कौन हूँ, कहाँ से आया, कहाँ जाने का है, करने का क्या है, इंसान के भगवान बने कैसे। इसके लिए महात्मा होना, जो महात्मा आगे गया सो है, पहुंचा सो है, वहां जाके तुम समझ लो, सत्संग करो, ग्रंथ पढ़ो, उसमें से क्या लेने का अपने को, कोई लेने का अमृत है, बाहर कुछ भी नहीं। और जो एक बार मालूम होगा ना, हम ब्रह्म, राम अपना सबको मालूम है, रामायण पढ़े से है। राम ने क्या करा, बचपन एक 12-15 साल के बारे में खामोश बैठता था उन्होंने। दशरथ ने क्या करा, सुमंत प्रधान दे के बोले इसको तीर्थ को भेजो, लेके जाओ। राम क्या है कि कैसा पागल के जैसा है, तीर्थ में समाधानी हो जाएंगे बोल के सुमंत प्रधान दे के पूरा तीर्थ करा राम। 12-13 साल उन्हें तीर्थ करा, समाधानी नहीं हो गई, आके घर में बैठा। अरे और बोला सुमंत, ये क्या बात है? बोला राम के दिल में है क्या? जब यज्ञ के लिए बुलाने के लिए वशिष्ठ आया था, कौन यज्ञ के बारे में बुलाने को आया तो उन्होंने क्या बोला कि मैं गुरु करा नहीं और मेरा मैं प्रपंच भी नहीं करा, जब तक मैं गुरु नहीं करूंगा बाबा जी तब तक मैं यज्ञ संभालने के लिए मेरी शक्ति नहीं। तो जब क्या वशिष्ठ बोला, योगा वशिष्ठ है ना, उसको बुला लिए। और एक 3 दिन 2 दिन चर्चा हो गई राम के साथ वशिष्ठ की, प्रश्न उत्तर, 10 बातों का एक बात में उड़ा देना राम। ऐसा करते करते वशिष्ठ क्या बोला, ये सामान्य मूर्ति नहीं। वशिष्ठ बोला कि ये दशरथ के खानदान में जो पैदा होगा है, रघुवीर है ना, ये मामूली बच्चा नहीं है, कहीं ना कहीं अलग है। जब क्या करा उन्होंने, अपने योग्य माया, ये गुरु कृपा, ये अपनी कुंडली शक्ति, आत्मशक्ति ये करके एकदम दृष्टि डाल के ऐसा करा। जब राम के प्रश्न उत्तर बंद होगा, आग बंद हो गए, कांपने लगा ऐसा, आंखों से पानी टपक रहा है, जब खामोश हो गए, आधा तास खामोश होगा, बैठा बैठा हम ब्रह्म बोला, यानी मैं अकेला तो नहीं हूं भगवान, सभी भगवान का स्वरूप दिख रहा।